నంద్యాల జిల్లా బనగానపల్లలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి అనుచరుడు మొహమ్మద్ ఫైజ్ కుటుంబంపై రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు దాడికి పాల్పడ్డారు వైసీపీ నాయకుడు ఫైజ్ కుమారుడి వివాహంలో కెమెరామెన్లు డ్రోన్లతో షూట్ చేస్తున్న సందర్భంగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కాంపౌండ్లోకి డ్రోన్ వెళ్లిందని కెమెరామెన్లను చితక్కొట్టి వివాహ వేడుకల్లో బిజీగా ఉన్న ఫైజ్ కుటుంబంపై మంత్రి అనుచరులు దాడి చేశారు విషయం తెలుసుకుని స్థానిక పోలీస్ స్టేషన్ చేరుకొని తన అనుచరులపై దాడికి పాల్పడిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులపై పోలీస్ స్టేషన్లో వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఫిర్యాదు చేశారు తమ అనుచరులపై దాడికి పాల్పడిన టీడీపీ వర్గీయులను వెంటనే అరెస్ట్ చేయాలని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి పట్టుబట్టారు చకలస ని హోటల్ తో నాకు ఏం పని ఇంత దౌర్జన్యం నా కొత్త రెండు గంటల లో జరగడం ఈ బిబి సంబంధించి ఈరోజు అబ్దుల్ ఫైజ్ అని చెప్పి వాళ్ళ అబ్బాయిది ఈరోజు రేపు మ్యారేజ్ ఉంది మరి ఈరోజు వాళ్ళ యొక్క ఇంటి ఇంటి ఆవరణలో డ్రోన్ కెమెరాతో వాళ్ళ ఇంటిని ఎందుకంటే డెకరేషన్ చేసింటారు కాబట్టి ఆ ఇంటి ఆవరణం మొత్తం ఆ ఇంటిని షూట్ చేయాలని చెప్పి వాళ్ళు చేసుకుంటా ఉంటే ఈ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అంచను కొంతమంది వచ్చి మంత్రి గారింటిని షూట్ చేస్తున్నారు మీరు అని చెప్పి ఇంట్లోకి వచ్చి ముస్లిం ఎందుకంటే మొదటి నుంచి కూడా వైసీపీ వైఎస్ఆర్ పార్టీకి ముఖ్య నాయకుడు అబ్దుల్ ఫైజ్ గారు ఆయన ఇంటి దగ్గర ఇంటికి వచ్చి ఆడవాళ్ళను బెదిరించి ఇంట్లో అక్కడ ఆ యొక్క కెమెరాలను మొత్తం వాతా అక్కడ ఉండే సీసీ కెమెరాలన్నీ కూడా పొగలుగొట్టడం జరిగింది వాళ్ళతో పాటుగా సిఏ గారు కూడా వచ్చి మరి తీర చూస్తే అక్కడ ఏదైనా కూడా షూట్ చేసినారంటే మళ్ళీ ఫుటేజ్ అవన్నీ చూస్తే ఏమీ లేదు కేవలం అబ్దుల్ ఫైజ్ ఇంటి మాత్రమే అక్కడ షూట్ చేయడం జరిగింది మరి దీనికి అసలు వాస్తవాలు తెలుసుకోకుండా వచ్చి వాళ్ళ ఇంట్లో ఇంట్లో వాళ్ళ మహిళలను తిట్టడము వాళ్ళను భయభ్రాంతాలకు గురి చేయడం మరి ఈరోజు ఆ పెళ్లి వాతావరణం అంతా కూడా ఈరోజు ముస్లిం ముఖ్యంగా ముస్లింలు ఇళ్ళలోకి ఏదైనా కూడా మనం పోవాలంటే కూడా ఒక పర్మిషన్ తీసుకొని పోతాం అటువంటిది ఈరోజు ఆయన యొక్క బీసీ జనార్దన్ రెడ్డి డ్రైవరు వాళ్ళ గన్మెన్లు వాళ్ళ అనుచరులు అందరూ వచ్చి ఇంత దౌర్జన్యం ఎందుకు ఏ ఉన్మాదం ఎక్కడో నాకు అర్థం కాదు ఎంతోమంది ఎన్నో పెళ్ళిళ్ళు చూసినాం మరి ఈరోజు పెండిళ్ళు వాళ్ళు ఏదో బాగా సంతోషంగా వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటామంటే వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ బెదిరించి ఆ యొక్క కెమెరాలను పగలగొట్టేసి కొట్టేసి విధ్వంసం చేయడం జరిగింది మరి ఇవన్నీ కూడా దీని విషయంలో ఇక్కడ పోలీస్ స్టేషన్ గారి దగ్గరికి నేను కూడా వచ్చి మరి ఈరోజు ఇక్కడ ఉండే చాలామంది ప్రజలు అసహించుకుంటా ఉన్నారు ఏంది ఇంత దౌర్జన్యం ఎందుకు ఇంత ఉన్మాదంగా ఈ విధంగా మినిస్టర్ గారు ఇంత ఉన్మాదంగా ఎందుకు తయారైపోయినాడు ఏంది ఇది ఏం పెళ్లిళ్ళు చేసుకోకూడదు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే బీసీ జనార్దన్ రెడ్డి పర్మిషన్ ఏమైనా కావాలన్నా ఎక్కడ లేదు మరి నేను నేను నాకు తెలిసి ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక వ్యక్తి పర్మిషన్ ఏదన్నా తీసుకోవాలంటే పోలీసు పర్మిషన్ తీసుకోవచ్చు ఈరోజు ఒకవేళ డ్రోన్ కెమెరా ఉంది ఏదైనా మినిస్టర్ గారు షూట్ చేసినారంటే వాళ్ళ మీద కేసులు పెట్టండి నేను కూడా అభ్యంతరం పెట్టాను అంతేగాని ఈ విధంగా పిల్లలలోకి వచ్చి ప్రైవేట్ వ్యక్తులు దౌర్జన్యాలు చేయడము పిల్లల్లోకి వచ్చి దాన్ని ఫర్నిచర్ పగలగొట్టడం ఇవన్నీ చేయడం ఇది ఇది ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చోట కూడా ఆఖరకు ఈరోజు పెళ్లి ఏదన్నా మ్యారేజ్ చేసుకోవాలంటే కూడా తెలుగుదేశం పార్టీ మంత్రుల పర్మిషను ప్రభుత్వం పర్మిషన్ తీసుకునే పరిస్థితి తీసుకొచ్చిన ఇంత ఘోరము ఇంత ఉన్మాదము ఎక్కడ ఎప్పుడు నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఇప్పుడు కూడా చూడలేదు మరి ఈ పరిస్థితి ఇప్పుడు తీసుకురావడం చాలా దురదృష్టకరం కాబట్టి ఈరోజు అబ్దుల్ ఫైజ్ గారికి ఖచ్చితంగా ఖచ్చితంగా మా యొక్క హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ వైఎస్ఆర్ పార్టీ సపోర్ట్ ఖచ్చితంగా ఆయనకుంది ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు ఎందుకంటే చాలామంది ఈరోజు మహిళలు భయ ప్రాంతాలకు గురవుతా ఉన్నారు పిల్లిలో ఇప్పుడు నేను వెళ్ళిపోతాము మాకు ఎందుకు ఈ పిల్లికి వచ్చి ఇంత గొడవ ఏంది ఇక్కడ ఏంది మాకు ఈ పరిస్థితి ఏంటి భయపడతా ఉన్నాను కాబట్టి ఎవరు కూడా భయపడాల్సి పని లేదు ఖచ్చితంగా రేపు రేపు మాత్రమే రేపు రేపే నికా ఉంది రేపు నికా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఎందుకంటే ఈ గొడవలు వద్దు ప్రశాంతంగా ఉండాలా అని చెప్తే వీళ్ళకు కూడా నచ్చి చెప్పి మరి సరే వాళ్ళైతే వాళ్ళ దుర్మార్గము వాళ్ళ మున్మాదంతోనో మరి ఈరోజు ఇవన్నీ చేసినారు ఆయన దేవుడు వాళ్ళు ఖచ్చితంగా చూస్తూ ఉన్నాడు కాబట్టి ఈరోజు ఈ పోలీసులకు కూడా ఈ కంప్లైంట్ కూడా ఈ యొక్క అబ్దుల్ ఫైజ్ గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది పోలీస్ అధికారిని కూడా కోరుతా ఉన్నాం మరి ఖచ్చితంగా ఎవరైతే నిందితులు ఉన్నారో ఎవరైతే అబ్దుల్ ఫైజ్ ఇంటి మీద దగ్గరకు వచ్చి గొడవ చేసి ఈ యొక్క సంఘటనకు కారకులైన వాళ్ళకి చర్యలు తీసుకోవాలని చెప్పి రేపు నా కొడుకు పెళ్ళి ఉంది పదహారు నట ఉంది పదిహేడు వలిమా ఉంది ఈరోజు జోడే ప్రోగ్రామ్ ఇంటిని మొత్తంగా డెకరేషన్ చేసినందుకు పిల్లలు ఏం చేస్తున్నారంటే డ్రోన్ కెమెరాతో మొత్తం ఇంటిని ఒకసారి షూట్ చేసుకోవాలని చేసినారు మా ఇంటి పక్కనే కొంత దూరంలోనే జనార్దన్ రెడ్డి గారి ఇల్లు కూడా ఉంది వాళ్ళు రావడం రావడమే ఇంట్లో ఏమయ్యా నువ్వు వచ్చి మా పైనుంచి మా ఇంటిని మా జనార్దన్ రెడ్డి ఇంటి ఇంటిని నేను షూట్ చేస్తావా ఎంత ధైర్యం మీకు ఏం తెలియదా మినిస్టర్ గారి ఇంట్లో నీ పక్కన ఉందని తెలియదా అంటే మీరే ప్రోత్బనం చేసి కదా వాళ్ళు తీసి ఆ విధంగా దౌర్జన్యంగా కొట్టడము కెమెరాలు పగలు కొట్టడము నేను చెప్తాను నా స్వామి మేము చెప్పలేదు మేము ఫ ఫంక్షన్ హాల్ నుంచి ఇప్పుడే వస్తున్నాను ఆ పిల్లలు హైదరాబాద్లో చూసినోళ్ళు పక్కన ఎవరిళ్ళు ఉంది ఏం కదా వాళ్ళకేం తెలుస్తుంది అయినా మా ఇల్లు మాత్రమే షూట్ చేసినారు కావాలంటే మీరు ఓపెన్ చేసి చూసుకొని సిఏ గారు రావడం రావడమే సీఏ గారు కూడా వచ్చి నిదానంగా మాట్లాడి అయ్యా కెమెరాలు తేండి నేను చూసిన తర్వాత పరిష్కారం చేస్తామని అంటే ఇంత సమస్య వచ్చేది కాదు ఆయన రావడం రావడం తిట్టడం చేయడం ఏమయ్యా పక్కన ఇది పెట్టుకొని కూడా మీకు ఇంత ధైర్యమా అది ఇది అని చెప్పి బూతులు తిట్టి ఆయన తర్వాత కెమెరా ఓపెన్ చేసినాడు కెమెరా ఓపెన్ చేసిన తర్వాత కేవలం నా ఇల్లు తప్ప ఎవరి ఇల్లు లేవు దాంట్లో అంతలోనే సడెన్గా మాటలు మార్చి చిన్నగా నిదానంగా తగుదు తగుదు దారి వాళ్ళు వెళ్ళిపోయినారు అంటే ఇప్పుడు ఇంత నష్టం చేసిన తర్వాత ఇంత అవమానం చేసిన తర్వాత మీరు నిజం తెలుసుకున్న తర్వాత పారిపోతే ఎవరు దీనికి బాధ్యత ఏం నువ్వు మినిస్టర్ అయితే ఏమి ఎవరైతే ఏమి ఏమైనా ఉంటే ఆలోచన చేయాలి కదా నీ ఇప్పుడు ఇప్పుడే అన్నగారు చెప్పినారు నువ్వు నీ సంఖంలో ఎట్లయితే నేను రామ్రెడ్డి గారికి ఎంత ముఖ్యమో అల్తాఫ్ అనే ఒక వ్యక్తి కూడా జనార్దన్ రెడ్డికి అంత ముఖ్యం ఆయన కూతురు పెళ్లి నా కొడుకుతో జరుగుతుంది అంటే నువ్వు ఆ పెళ్లిని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నావు అంటే ఇంతకంటే నీచమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటుందా జంతువులు కూడా ఇలా చేయరు జంతువులు కూడా ఇలా చేయరు మీరు చేస్తున్నారంటే ఆలోచన చేసుకోండి అంటే మీరు ఈ పెళ్లి జరగకూడదు ఉద్దేశమా హాయిగా జరుగుతుంది ప్రశాంతంగా జరుగుతుంది ఇట్లా జరగకూడదు మా ఇంట్లో ప్రశాంతత ఉండకూడదు అనే ఉద్దేశంతో నువ్వు చేసినట్టుగా కనిపిస్తుంది అల్తాఫ్ గారు ఆలోచన చేయాల్సిందే మీరు ఆలోచన చేయాలా తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఒకసారి ఆలోచన చేయాలా ఏం జరుగుతుంది అరే సొంతం మనిషి నా సొంతం మనిషి కూతురు పెళ్లి జరుగుతుందంటే ఎవరైనా ఎవరైనా శత్రువు దొరికితే కూడా పది ఏళ్ల నుంచి ఎత్తికే శత్రువు దొరికితే కూడా వాళ్ళ ఇంట్లో పెళ్లి ఉందంటే ఇడిచిపెట్టాడు శత్రువు అలాంటిది నువ్వు ఇడ్చకుండా సిఈ గారు కూడా ఒకసారి ఆలోచన చేసింటే ఇంతవరకు వచ్చేది కాదు సేయ గారు నేను సియ గారితో రిక్వెస్ట్ చేస్తున్నాను నా సార్ మీరు ముందు ఓపెన్ చేయండి కెమెరా ఓపెన్ చేసి చూడండి దాంట్లో ఏదైనా ఉంటే జనార్దన్ రెడ్డి గారి ఇండ్లు ఉంటే నేను క్షమాపణ చెప్తాను లేకుంటే మీరు కేసులు పెట్టారు కేసులైనా పెట్టండి అనవసరంగా మీరు తిడుతున్నారు బూతులు తిడుతున్నారు ఏమేమో చెప్తున్నారు అవి చెయ్యకండి సార్ అంటే లాస్ట్లో కెమెరా ఓపెన్ చేస్తారు ఆ పిల్లలు కొట్టినాడు కెమెరామ్యాన్లను కొట్టినాడు విపరీతంగా కెమెరాలు పగలగొట్టే కాస్ట్లీ కెమెరాలు ఎనిమిది లక్షలు అవుతుందంట కెమెరా అవి అన్ని దౌర్జన్యం చేసినందుకు నేను కఠినంగా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా నేను కోరుతుండేమంటే ఎవరైతే మా ఇంటిపైన లోపల దూరి ముస్లింల ఇళ్లలో ఎవరైనా దూరుతారా పర్మిషన్ లేకుండా దూరుతారా నువ్వు లోపల దూరి అందరు కెమెరా తీస్తున్నాడు ఆయన అందరూ లైన్ గా కూర్చొని ఉన్నారు ఒక్కసారిగా వచ్చి మీద పడి అంత కొట్టే వరకు ఎక్కడ వాళ్ళు అక్కడ పాతిపోవడం జరిగింది ఆడోలు భయపడిపోయి కాబట్టి దయచేసి నేను చెప్పేది డిపార్ట్మెంట్కి సార్ ఎవరైతే మా ఇంట్లో వచ్చి దౌర్జన్యం చేసినారో వాళ్ళు కఠినంగా కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను గుర్తుంది నాకు విష్ణు అని గుర్తు ఉంది ఇంకా ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఫేసులు చూస్తే నేను కనుకుంటా పేర్లు నాకు గుర్తులేదు కానీ ఫేసులు చూస్తాను పొద్దున కావాలంటే వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా దీనిలో కెమెరాలు ఉన్నాయి అంది నేను పేర్లు ఎంతమంది ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా రాస్తాను